ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక పురాణంలో 12వ అధ్యాయం ద్వాదశ ప్రశంస. మహారాజా, కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి శాలిగ్రామపు మహిమల గురించి వివరించెదను వినుడు అని వశిష్ఠ మహాముని ఈ విధముగా తెలియజేసే. కార్తీక సోమవారము నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమనీయం చేయవలెను. ఆ తరువాత శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసము ఉండి సాయంకాలము శివాలయమున గాని విష్ణు ఆలయమునందు గాని దేవుని పూజించి నక్షత్ర దర్శనము చేసుకొని పిమ్మట భుజించవలెను. ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసములో శనిత్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతము ఆచరించిన 100 రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసము ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞముల ఫలితమును కలుగును. ఈ విధముగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనము దానము చేసిన ఎంత పుణ్యము వస్తుందో దానికంతే నధికముగా ఫలమును కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులైన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగును తగిలించి, ఆవు కాళ్లకు వెండి డక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునకు దానము ఇయ్యవలెను. అలా ఇచ్చిన ఆ ఆవు శరీరమునందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములను స్వర్గసుఖములు అందగలరు. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపము ఉంచిన వారు పూర్వజన్మందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానము ఇచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానము ఇచ్చిన ఎడల 4 సముద్రముల మధ్య ఉన్న భూమిని దానము చేసినంతగా ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ గలదు, శ్రద్ధగా ఆలకింపుడు అని చెప్పెను. శాలిగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమున ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగుల దురాశపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరవిందులతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యములను ఎటుల అపహరించాలి అని ఆలోచనతో కుచిత బుద్ధి కలిగి కాలము గడుపుచుండెను. అతను ఒకనాడు తన గ్రామమునకు సమీపమున ఉన్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్ద ఉన్న ధనమును పెద్ద వడ్డీకి అప్పుగా ఇచ్చెను. మరియు కొంతకాలమునకు తన సొమ్ము తమకివ్వమని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. నీ రుణము ఉంచుకోను. ఈ జన్మలో తీర్చలేని యెడల మరు జన్మలోనైనా నీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా కూడా నీ రుణము తీర్చుకోగలను అని సనియముగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్టు వీలు లేదు. నా సొమ్ము నాకు ఇప్పుడే ఇయ్యవలెను. లేని యెడల నీ కంఠమును నరికి వేయుదును అని ఆవేశము కొలది వెనుక ముందు ఆలోచించక తన మొలన ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుందురు అని దడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రహ్మహత్య పాపము కనుక అప్పటి నుంచి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాపము ఆవహించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధములు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి గౌరవాది నరకకూపమున పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు గలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మములు చేయుచు పుణ్యకార్యములు ఆచరించుచుండెను. నీడ కొరకై చెట్టు నాటించెను. నూతులు చెరువులు తవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకమును సందర్శించినప్పుడు భూలోకమునకు వచ్చిరి. అప్పుడు త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యము కొలది నేడు తమ దర్శనము లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నేను చేయు సత్కారములు స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవినయముగా వేడుకొనగా అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేనొక హితవు చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసములో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలోని ఏ జాతి వారినైనను, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా ఎవరైనను కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామం దానము చేసిన ఎడల వెనుకటి జన్మలయందు ఈ జన్మలందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకములో మహానరకము అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకు నీవు శాలిగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను.
అంతట ధర్మవీరుడు, నారద మునివర్యా, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు దానములు చేసి ఉంటిని. ఇటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగునప్పుడు సాలగ్రామమనే ఒక రాతిని దానము చేసిన మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడును అని సంశయము కలుగుచున్నది అని అడగగా, దీని వలన ఆకలిగొన్న వారికి ఆకలి తీరునా, దాహముగా ఉన్న వారికి దాహము తీరునా, కాగా ఎందలకి దానము చేయవలెను, సాలగ్రామ దానము చేయజాలను అని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలా మాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని గావింప వచ్చితినేని ఈ దానము తప్పక మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలము కలవాడైయుండియు దాన సామర్థ్యం కలవాడైయుండి కూడా సాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టిన చేత మరణానంతరము 7 జన్మల యందు పులియై పుట్టి, మరియు 3 జన్మల యందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెళ్లి చేసెను. పెళ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమునందే ఆమెకు అష్టకష్టములు సంభవించుట వలన తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగెనో అని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు వాదవైధవ్యమునకు కారణమగు పూర్వజన్మపు పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును ధారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ శాలిగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరము స్వర్గమునకు ఏగిరి. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణు ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తిని పొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన దాన ఫలితము ఇంతింత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానము చేయుము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.